మీ అవార్ శ్రీనివాసరావు, mangalagiritimes స్వాగతం. ప్రస్తుతం మనం ఇందిరానగర్లోని యూపీహెచ్సిలో ఉన్నాం. ఇక్కడ దేశంలోనే అత్యుత్తమ వైద్య సేవలు అందించే మంగళగిరిలోని ఎయిమ్స్ వైద్య విజ్ఞాన సంస్థ ఆధ్వర్యంలోని నర్సింగ్ టీం ఈరోజు ఇక్కడికి విచ్చేసి మద్యపానం వల్ల కలిగే దుష్పరిణామాలపై ఒక అద్భుతమైన స్కిట్ను ప్రదర్శించి స్థానికులకు అవేర్నెస్ తెచ్చారు. పూర్తి వివరాలు మన mangalagiritimes ఛానల్లో వీక్షిద్దాం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మాకు ఈ ప్రోగ్రాం చేయడానికి మాకు పర్మిషన్ ఇచ్చిన మా యొక్క డైరెక్టర్ సార్కి, డీన్ సార్కి, మెడికల్ సూపరింటెండెంట్ సార్కి మరియు కాలేజ్ ఆఫ్ ప్రిన్సిపల్ మేడంకి, ముత్తు సార్కి అండ్ శ్రీనివాసన్ సార్కి అందరికీ ధన్యవాదాలండి. ఈ యొక్క ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మద్యానికి బానిసయ్యి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులని తెలియజేసి వాటి నుంచి ఎలా బయటపడగలగాలి అన్నదే ఈ యొక్క నాటకం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఆ విధంగా మా యొక్క విద్యార్థినులు ఒక చిన్న నాటకం రూపంలో ఆ యొక్క సందేశాన్ని మీ ముందు ప్రదర్శించారు. ప్రతి ఒక్కరూ ఆ సందేశాన్ని మీ యొక్క జీవితాల్లోకి తీసుకొని మద్యం అనే మహమ్మారి నుంచి బయటపడగలగాలని అందరినీ ఆశిస్తున్నాము. ధన్యవాదములు.
ఏమైంది? ఏమైంది? లేవండి నాన్న, లేవండి నాన్న, ఏమైంది? లేవండి నాన్న, లేవండి నాన్న, ఏమైంది? కాదు కాదు, మీరే తీసుకోండి, ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళండి.
మిమ్మల్ని చూసి ఊరికెళ్ళి ఇప్పుడే వస్తాను. ఎలా ఉన్నారు మీరు?
లీలాక, నాకు తెలియదు. ఇప్పుడు నాకు ఏం చేయాలి ఇది అర్థం కాలేదు. మా వారు ఇంతకు ముందు తాగలేదు, ఇప్పుడు బాగా తాగుతున్నారు. నాకు ఏం చేయడం అర్థం కాలేదు.
డాక్టర్ దగ్గర వెళ్తామో వెళ్ళకు. మందు తాగడం జబ్బు కాదు. మీ వారికి పసరు పోపడం. నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఆ పసరు తాకితే దాని జలుగే పోరు.
అవునా, ఇది నిజమేనా?
చాలామంది అలాగే వెళ్ళారు. ఎప్పుడు అనుకున్నారు డాక్టర్స్ దగ్గర వెళ్ళాలి. మీ కుటుంబంలో చూసి నవ్వుతారు, సరిగా చూడారు.
ఓకే అక్క, తీసుకొని వెళ్దాం.
నేను వెళ్తున్నాను ఇప్పుడు.
వాళ్ళకి తెలిసి తెలియని సమాచారాన్ని అందించారు. ఏమని? పసులు పోస్తారు, పసురుతో తగ్గిపోతుంది, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళొద్దు అని ఒక తప్పుడు సమాచారాన్ని ఇచ్చారు. అది చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. పసరులతో, చేతబడులతో, దాంతో దీంతో తగ్గేది కాదు. మనం సరైన సమయంలో వైద్యుల్ని సంప్రదించగలగాలి. వాళ్ళ యొక్క దగ్గర చికిత్స సరైన సమయంలో తీసుకోగలిగితే అందరం బాగుంటాము. అలా తప్పుడు సమాచారం ఇవ్వడం వలన వాళ్ళ యొక్క జీవితాలు ఇంకా నాశనం అవుతాయి. ఎలా సమాచారం అందుకున్నామో ఇప్పుడు చూద్దాం.
గుడ్ మార్నింగ్ గారు, మేము ఎయిమ్స్ నుంచి వచ్చారు.
మేము బీఎస్సీ నర్సింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నారు. నాకు ఇప్పుడు ఈరోజు ఒక హెల్త్ సర్వే ఉంది, అందుకు కొంచెం క్వశ్చన్స్ అడగాలి.
కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి, మీరు సహకరించండి. మీ పేరు ఏమిటి?
సీత.
వయసు ఎంత మీరు?
30.
హస్బెండ్ పేరు ఏం?
రవి.
వయసు ఎంత?
35.
ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు?
బాగున్నారు.
మీకు ఏదైనా ఇబ్బంది ఉందా ఇప్పుడు?
లేదు.
ఏమైంది చెప్పండి, ఏమైంది?
చెప్పండి సీతా గారు, ఏమైంది?
నా హస్బెండ్ బాగా తాగుతున్నారు.
ఎప్పుడు స్టార్ట్ అయిపోయింది?
2 సంవత్సరాలు అయింది.
మద్దు తాగడం అనేది కూడా ఒక రకమైన రోగం. దానిని మనం ద్వారగా గుర్తించి చికిత్స తీసుకోవాలి.
ఒక్కవేళ చూపించి కోకపోతే మీ లివరు చెడిపోద్ది, పక్షవాతం వచ్చే అవకాశం ఉంది.
మేము హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే జనాలు ఏమనుకుంటారో, చులకనగా చూస్తారేమో.
మీ ఆరోగ్యం ముఖ్యం, జనాలు మాటలు కాదు. జనాలు ఎవరైనా పెట్లే పోషించారు, ఊరికి వాకింగ్ వచ్చినట్లే మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ మాటలు పట్టికోకుండే మీరు రవి గారునే తీసుకోండి, హాస్పిటల్కి వెళ్ళండి.
డాక్టర్కి చూపించడం చాలా మంచిది సీతా గారు, నా మా వినండి.
ఇప్పుడు మేము వెళుతున్నాను, కొంచెం నేరం తర్వాత ఇక్కడే మళ్ళీ వస్తాను.
ఓకేవా?
ఏమైంది? ఏమైంది? లేవండి.
ఏమైంది?
ఇక్కడ చూడు.
లేవండి. ఇక్కడ చూడు నానా.
ఎవరినైనా నాటో విదుకుని పిలుద్దామా?
కాదు కాదు, నాటు ఇది వద్దు. మీరు రవి గారుని తీసుకోండి, ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళండి.
పెట్టుకోండి.
మీరు ఏం పేరు? ఏం పేరు? రవియా? మీకు అన్ని పరీక్షలు చేసాము.
ఇది വെച്ചോ, അടുത്തല്ലേ?
ఎంత ఉంది? రవి గారు, మీకు లివర్ డ్యామేజ్ అయింది, పడిపోయింది. మీరు ఇలాగే తాగితే మీకు ప్రమాదం, సరేనా? మరియు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది.
లేదు లేదు, నేను బ్రతకాలి. నేను పాప నుంచి బాగా చూసుకోవాలి. నేనే కాపాడండి డాక్టర్.
మీరు కొంచెం రిలాక్స్ చేయండి. ట్రీట్మెంట్ తర్వాత అంటే బాగుంది అవుతుంది, సరేనా?
కోరికలను నియంత్రించండి ఒకసారిగా.
హాస్పిటల్కి తీసుకువెళ్ళి సరైన చికిత్స తీసుకున్నారు. ఒక 6 నెలల తరువాత వారి యొక్క కుటుంబం ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
అక్క, సీత గారు, సీత గారు, ఇప్పుడు ఎలా ఉన్నారు గారు?
బాగున్నారు. లోపలికి రండి.
హలో రవి గారు, ఇప్పుడు ఎలా ఉన్నారు మీకు? ఇప్పుడు మీకు ఏం ప్రాబ్లం ఉందా?
మీకు మీ ఇద్దరికి ధన్యవాదాలు.
నేను ముందు చెప్పినప్పుడు వినలేదు. నేను తప్పు చేశాను. నేను మీకు చెప్పి నీళ్ళ తాగి జీవితాన్ని నాశనం చేసుకోవద్దని చెప్పాను.
మంచిది.
చాలా మంచిది.
అతను సరైన మార్గంలో వెళ్ళాలి అనుకున్నాడు కాబట్టి వెళ్ళి చికిత్స తీసుకున్నాడు. మళ్ళీ ఇంతకు ముందులాగే తన యొక్క కుటుంబాన్ని ఆనందంగా చూసుకుంటున్నాడు. కానీ మనలో ఎంతమంది అలా ఉంటున్నారు? ఉంటున్నారా? ఒక 4 రోజులు మానుకుంటారు, మళ్ళీ వెళ్ళి తాగుతారు, మళ్ళీ అదే ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. కాబట్టి ఈ యొక్క మద్యం తాగడం అనేది బానిసలుగా అవ్వకూడదు. ఓకే, ఏదో ఒక టైంలో అలవాటు అనేది మీకు వచ్చింది, దానిని మనం మార్చుకోగలం. ఆ యొక్క ఆత్మస్థైర్యం మనలో కలిగి ఉండాలి. ప్రతి ఒక్కళ్ళము ఎవరైతే ఆ యొక్క మద్యానికి బానిసలు అయ్యారో వాళ్ళ యొక్క కుటుంబాన్ని ఫస్ట్ ఆలోచించండి. నా కుటుంబం ఎలా ఉంది, సమాజం నన్ను ఎలా చూస్తుంది, ఆ విధంగా మనం ఎలా బయటపడగలగాలి, నా పిల్లల్ని నేను ఎలా బాగా చూసుకోగలగాలి అన్న ఒక అవగాహన మీకు వచ్చినట్లయితే మద్యం మానుకోవడం అనేది అసాధ్యమైనది కాదు. మీకు ఒకవేళ అసాధ్యం అనుకున్నట్లయితే సరైన సందర్భంలో చికిత్స తీసుకోండి, దాని నుంచి బయటపడవచ్చు. మళ్ళీ యథాస్థాయిలో మనం నార్మల్ జీవితాలని గడపవచ్చు. ఈ యొక్క చిన్న నాటకం ద్వారా మీకు ఏమైనా అర్థమైందండి? మీకేమైనా డౌట్లు ఉంటే అడగవచ్చు, సందేశం ఇవ్వచ్చు. ఇలా తాగకూడదు, ఇలా తాగితే మన యొక్క కుటుంబాలు ఇలా అయిపోతాయి అని చెప్పి మీరు సందేశం ఇవ్వచ్చు.
యూపీహెచ్సిలో మనకి ఎయిమ్స్ నుంచి nursing principal, associate professor psychiatry sir వాళ్ళందరూ ఎంఎస్సి స్టూడెంట్స్ వచ్చి ఇక్కడ ఒక స్కిట్ ప్రదర్శించారండి. మెయిన్గా ఏంటంటే ఆల్కహాల్ ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళకి ఎలా వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి, వాళ్ళ హెల్త్ ఎలా నాశనం అయిపోతుందని చక్కగా మనకి తెలుగులో అందరికి అర్థమయ్యే విధంగా ఇక్కడ చూపించారు. దీంతో పాటు మీ అందరికీ నేను చెప్పాల్సింది ఏంటంటే, నేను రోజు ఓపీలో కనీసం ఇద్దరు ముగ్గురు ఆల్కహాల్ పేషెంట్స్ని చూస్తున్నా. వాళ్ళు వారం నుంచి కంటిన్యూస్గా ఆల్కహాల్ తీసుకుంటూ అన్నం లేకుండా కడుపులో నొప్పితో వాంతులు అవుతూ మన హాస్పిటల్కి వస్తున్నారు. వాళ్ళ హెల్త్ ఎంత పాడైతుంది అనేది ఎవరికి అర్థం అవ్వట్లేదు. దీని ద్వారా మేము అవేర్నెస్ అనేది కల్పించాలనుకున్నాం. మీకు ఇంకొకటి ఏంటంటే మనకి ఎయిమ్స్ దగ్గరలోనే ఉంది. మీరు ఓపీకి వెళ్ళిపోయి మానసిక వ్యాధులు డాక్టర్కి ఓపీ అని అడిగితే 10 రూపాయలు కడితే మనం ఎయిమ్స్లో ఓపీ ఇస్తారు. అక్కడికి వెళ్ళి మీరు ఆల్కహాల్ ఎన్ని సంవత్సరాల నుంచి అలవాటు ఉంది, అది మనం తగ్గించుకోవాలంటే రీహాబిలిటేషన్ సెంటర్లో మనం ఎట్లా జాయిన్ అవ్వాలి, సైకియాట్రీ డాక్టర్స్ యొక్క సజెషన్ తీసుకొని మీకు అక్కడ ఛార్జెస్ కూడా చెప్పారండి. వారం రోజులు మనం వార్డులో అడ్మిట్ అయితే 350 రూపాయలు కడితే చాలు, వాళ్ళే అక్కడ ఫుడ్ కూడా ఇస్తారు మీకు. సో ఆ వారం రోజులు మీకు ఏమన్నా కౌన్సిలింగ్ పరంగా కావాలన్నా, ఏమన్నా బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ కావాలన్నా అక్కడ చేయించుకొని మీ అందరికీ అది తగ్గించే ప్రయత్నం చేస్తారు. దానివల్ల మీ ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా ఉంటారు. తర్వాత మీరు చక్కగా యాజ్ it ఈస్గా వర్క్ చేసుకోవచ్చు. మీ హెల్త్ ఇష్యూస్ కూడా ఏముండవు. సో మనకి దగ్గరలోనే ఎయిమ్స్లో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే మన హాస్పిటల్ని సంప్రదించి మన ద్వారా రిఫరల్తో మీరు ఎయిమ్స్కి కూడా వెళ్ళొచ్చు. ఇది అందరు ప్రజలు అర్థం చేసుకొని వినియోగించుకుంటారని కోరుకున్నాను. Thank you.
First of all, I thank everyone for giving me this opportunity. Today, we from College of Nursing, AIIMS Mangalagiri, has done an awareness program on the basis of information, education and communication. And I thank our director, dean, and all medical superintendent for sending us and giving permission to conduct this awareness program from AIIMS. And actually, the awareness program is mainly on the de-addiction and the alcoholism, mainly those who are addicted to alcoholism. So how to make them to come out of those issues. And we are always we are ready to help the community if they have any issues, and also they are always welcome to come to AIIMS for taking treatment and get rid of these kind of issues in the society. So I thank you one and all for giving me this opportunity. Thank you.
Opportunity to do this health awareness program in the urban PHC here. So we mainly focus today on treatment for de-addiction treatment, what you call, if the people or if any person get addicted to substances like alcohol or other things. So always there is a treatment. It's not difficult to quit. There is always thing, once you are addicted, you can't come out of it. But there are treatments, and in AIIMS there is psychiatric OPD as well as psychiatric ward.
They are open for all these treatments. So if you have any problem related to this alcoholism, you should approach for AIIMS kind of hospital. Of course, there are district hospital, but AIIMS also, there are facilities. You can reach out to AIIMS for the treatment. So with appropriate treatment, you will be able to come out of this alcoholism addiction very soon. So that will help not only a person but also their family. The entire family will get benefit if one person quit alcohol. So that is the message we want to give from here. And thank for the medical officer of Urban PHC, Madam Anusha, for providing all the support all the way from arranging and organizing all the public for this event. And she will have few words. Thank you.
Wait, wait.
కొంచెం ఇటమ్మా అమ్మాయి.
తీసండి.